ఏది తల్లికి మా గత ప్రభుత్వం వచ్చి అమ్మఒడి, ఈ ప్రభుత్వం వచ్చి తల్లికి వందనం ఆ పథకం. ఇంకా మిగతా రైతులకు ఇచ్చే కేంద్రం ఇచ్చేదైతే పాపం ఉందా, అది కూడా రైతులు నష్టపోయారు. అది ఇచ్చిన డబ్బుని రైతులకు రానిలే. ఎందుకు? దాన్ని మ్యాచింగ్ 20,000 రూపాయలు ఇస్తా అన్నారని చెప్పి దాన్ని కూడా రైతులకు అందరికంట ఈ సంవత్సరం చేశారు. పోనీ నువ్వు ఏ పొందిపోయావు, ఆ కేంద్రం ఆ ఇచ్చిన డబ్బైనా రైతులకు ఇస్తే సరిపోయి ఇవ్వచ్చు కదా, అది కూడా ఇవ్వలే. అది కూడా వచ్చే సంవత్సరంకి దాన్ని పొడిగించారు. మరి ఏంటి? ఇక సరే సరే 18 నిండు మహిళలకు కానీ, లేకపోతే 50 నిండు మహిళలకు కానీ, లేకపోతే విద్యార్థికి వచ్చి అయితే ఉద్యోగం, లేకపోతే వృత్తి, నిరుద్యోగ వృత్తి, అది వాళ్ళకి దాని గురించి వస్తా మాటే మాట్లాడట్లేదు. ఎక్కడ దాని మీద డిస్కషన్ కూడా జరగట్లే. ఇంకా ఏ సంవత్సరం ఇస్తారో వేచి చూడాలి. ఇవి కూడా ఇస్తారని అన్నారు, ఇస్తారని చూద్దాం. అందుకోసమనే ఈరోజు మీ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని ఈ సమావేశాన్ని పెట్టడం జరిగింది, పత్రికా సమావేశాన్ని. రేపు పత్రికలో చూసాను, 24వ తారీఖు నుంచి శాసనమండలి సమావేశాలు జరుగుతాయి అంటున్నారు. అట్లా అడుగుతాం, ఎప్పుడు లోపల నిర్దిష్టంగా చేయాలని చేస్తారు. ఎంతసేపు ఉదయం లేచిన దగ్గర నుంచి పేపర్లు చూస్తే ఇన్ని వేల కోట్లు, అన్ని వేల కోట్లు ఎక్స్పెక్టేషను, ఆ క్రియేషను తప్పు కాదు. ఆ పబ్లిసిటీతో పాటు, ఆ ప్రచారంతో పాటు కమిట్మెంట్ కూడా ఆ రకంగా పనికి పనితనం కూడా ఉండాలి. ఉన్నప్పుడే అది వాటి వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా చేశారు, కానీ ఇంత ఆర్భాటం చేసుకున్నందుకు సైలెంట్గా కార్యక్రమాలు చేసుకున్నారు. అందుకనే ఏ పారామీటర్ చూసుకున్నా గత ప్రభుత్వాలకి, గత 5 సంవత్సరాలకి 14, 19, 19, 24 ఏ పారామీటర్ చూసుకున్నా హైలో ఉన్నాం. కారణం అదే.
అదే ప్రోగ్రామ్ లేదు, ఒక ప్రోగ్రామ్.
కనిపించట్లేదు. సమీక్షలకు ఇస్తున్న సమయాన్ని ఒకసారి ఒక మానవుడి తాలూకా మన తాలూకా వ్యవస్థ ఒక పక్కకి వెళ్తే మళ్ళీ దాన్ని లైన్లో పెట్టడానికి ఇంకో 6 నెలలు.